Bharat, happy world, rich Bharat, rich world. Welcome welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. ఇలా అనాలి, రోజు కామెంట్ చేయాలి. సో నేను ప్రతిరోజు చెప్తున్నా కదా, సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు, ప్రేమతో బాబా అంటున్నా, వింటున్నా, కంటున్నా, అనుభవిస్తున్నా, తాగుతున్నా కదా రోజు. మీకు డౌట్ రావచ్చు, రోజుకి ఎన్నిసార్లు తాగుతా సార్ అంటే, రోజుకి ఇట్లాంటి బాటిల్స్, ఇది హాఫ్ లీటర్ బాటిల్ కదా, కనీసం 5 నుంచి 10 సార్లు తాగుతా. అంటే గంట 2 గంటల కోసం తాగుతూనే ఉంటా. ఎందుకంటే శంకులో పోతే తీర్థమవుతుంది, మ్యాజిక్ బాటిల్లో పోతే మ్యాజిక్ పవర్ పెరుగుతుంది, మీకు మీరు అనుకున్న సంకల్పాలు జరిగిపోతాయి. ఇది జరిగింది కూడా, ఇంకా జరుగుతాయి కూడా. ఓకేనా? సో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ ఫాలో చేస్తూ, మ్యాజిక్ బాటిల్ ఫాలో చేస్తూ లక్కీ నేమ్ పెట్టుకోవాలి మీ పిల్లలకి, మీ కంపెనీలకి, మీరు ఏదైనా ఛానల్స్కైనా ఎవరికైనా లక్కీ నేమ్ పెట్టుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. నాకు జరిగినాయి. So lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates and lucky life time graph కూడా ఉంటుంది. అది ఫాలో చేయండి. ఇక నమ్మాలి, నమ్మి తీరాలి. యూనివర్స్లో మనం ఏదైతే అనుకుంటామో అది జరుగుతుంది, దాంట్లో సందేహం లేదు. ఇక ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము చాలా చక్కని నంబర్ అయిన ఈ యొక్క 3 నంబర్ గురించి. 3 అంటే ఇది చూడండి, 3, 12, 21, 30 తారీఖు. చూడండి ఒకసారి ఈ 3 నంబర్ తీసుకుంటే ఇట్లా ఓంకార స్వరూపంలాగా ఉంటుంది. అబ్బాబ్బా అద్భుతంగా ఉంది. అంటే దేవతల గురువైన బృహస్పతి నంబర్ ఇది. అదృష్టం అసలు 3, 12, 21, 30 అదృష్టం పరిచయం పట్టిన అంటే జలుబు పట్టినట్టు పట్టాలి. కానీ ఏమో సార్, మరి నేను మూడులే పుట్టినా కానీ ఇంత దరిద్రం అనుభవిస్తున్నా గదే ఉంది కదా భయ్య. నేను ఇప్పుడు చెప్పేది కదే కదా, మీరు మంచి మంచి నంబర్లలో పుట్టినరు. ఏది నెగిటివ్ నంబర్ కాదు మీ పుట్టుక, ఏది దరిద్రమైన నంబర్ కాదు మీ పుట్టుకల. మస్తు పవర్ఫుల్ నంబర్స్ ఉంటాయి మీరు పుట్టినాయి, కానీ మీరు వాడుతున్న నంబరే మంచిది కాదు, గిది లెక్క. సో అందుకోసమే ఇంత మంచి నంబర్లలో పుట్టి మీరు మరి ఏ నంబరు వాడాలి? మీరు ఖచ్చితంగా ఫస్ట్ రోల్ అనే ఉంటుంది, ఏంటిది 46 నంబరు, దీని తర్వాత 55 నంబరు వాడాలి. అద్భుతం, ఇదైతే మహా అద్భుతం, ఇది అద్భుతం అంతే. ఇవి దొరకలేవు. మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలంటే ఇదిగో 41 నంబరు, 50 నంబరు, 59 నంబరు, ఇంతే. ఇవి ఈ 2 నంబర్లు చాలా మంచి పవర్ఫుల్ మీకు. సో దీంట్లో మళ్ళీ ఎండింగ్లో ఏముండాలి? 5 ఉండాలి, 6 ఉండాలి, 9 ఉండాలి. ఇవి ఏముండాలి? ఎక్సలెంట్ ఉండాలి, లేదా వెరీ గుడ్ ఉండాలి, లేదా గుడ్ ఉండాలి.
ఇవి ఉండకుండా నార్మల్ ఉన్న, నార్మల్ అంటే ఓకే ఓకే, అది పెద్దగా డెవలప్ కాదు, కింద నష్టపోరు, మిడిల్గా ఉంటుంది అంతే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లాగా. మొత్తానికి పూర్ గారు మొత్తం రిచ్ గారు, ఏదో నడుస్తుందా ఇట్లా అంటారు, అన్న షాప్ ఎట్లా నడుస్తుందా రాములన్న, ఏదో నడుస్తుంది తమ్మి, ఇది లెక్క. మీరు ఒక 100 మంది అడిగితే 50 మందికి ఇట్లే అంటారు. అంటే నాకు తెలిసి వాళ్ళందరి గిట్లుంటాయేమో, ఏ తమ్మి నడుస్తుంది తమ్మి, ఏదో నష్టం లేదు లాభం లేదు ఏదో ఇట్లా. అర్థమైందా? ఏ ఇంకొన్ని అడిగినా అనుకో, ఏం రా భయ్ గిట్ల, అరే నువ్వు మీ నా మస్తు సంపాదించా నువ్వే, ఏమో భయ్ మొత్తం నేను అడుగు పెట్టినా మొత్తం పోయినా అంటాను. ఇది బ్యాడ్ బ్యాడ్. ఇక మొత్తం కొంప కొల్లేరు కాదు, అప్పుల పాలు అయిపోయాడు, నష్టపోవడం కాదు అప్పుల పాలు, వెరీ బ్యాడ్ వెరీ పరుగు. అసలు నా వీడియో చూసి పరిగెత్తుకుంటూ వస్తున్నారు, మహబూబ్నగర్, కర్నూలు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అమ్మ బాబోయ్ చాలా వీడియోలు చూసినా అందరి numerology చూసి చూసి నాకు ఏమనిపించలేదు సార్, ఒక్క వీడియో చూడంగానే ఈరోజు నీ అపాయింట్మెంట్ కావాలి అంతే, ఇంకా అట్లుంటుంది మరి. అట్లా ఉంటుంది మన సర్వీస్, మన లెక్క, మన స్టేట్ ఫార్వర్డ్ ఉంటుంది. ఎందుకంటే నేను పుస్తకాలు చదువుకొని రాలే, అసలు మనం అబ్బజబ్బా దబ్బా. మా పెద్ద సారు ఏది హెడ్ మాస్టర్, అవే పాండురంగ నువ్వు బిచ్చం ఎత్తుకుంటావా అన్నాడు. ఎట్లా ఎత్తుకుంటున్నా నేను? నేనే 1,30,000 పెట్టి వికలాంగానికి బైక్ ఇచ్చిన, అర్థమైంది, యాక్టివా బైక్ ఇప్పించిన, అట్లుంటుంది. బిచ్చం ఎత్తుకుంటా అంటే కోటీశ్వరుడు అయినా ఉల్టా అయింది చూసారా దిమా. ఎవడైనా నేను తిట్టినా అనుకో అప్పుడు నీకు మగులుతుంది కింద నుంచి మీద దాకా. ఏం ఫైర్ ఫైర్. మా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బిచ్చం ఎత్తుకోవద్దు. మనం సొసైటీలో గది ఫైర్, ఆ తిట్టినందుకు నాకు thanks అని చెప్పాలి ఆ హెడ్ మాస్టర్ సార్ని. తిట్టకపోతే మనకు ఫైర్ రాకపోతాడు కదా. మీ అమ్మ నాన్న తిట్టారు, మీ అన్నదమ్ములు తిట్టారు, మీ అక్క చెల్లెలు తిట్టారు, పక్కోడు తిట్టాడు, కిందోడు తిట్టాడు, మొత్తం తిడతారు. నేను తిట్టిపించుకో, రేపు ఫైర్ స్టార్ట్ అవుతుంది. పడ్డవాడు చెడ్డవాడు కాడు, ఎప్పుడూ డెవలప్ అవుతాడు అది. అర్థమైందా? వాళ్ళంతా నీకు శత్రువులు కాదు, మిత్రులే. అప్పుడు నీ ఎదుగుదల చూసి వాళ్ళకి ఇన్వైట్ చేయాలి, ఫంక్షన్ కూడా రప్పియాలి, బిడ్డ ఎట్లుంది వాళ్ళు అంటారు, సారీ అప్పుడు అట్లా. దీని ఆ సారీ చెప్పడంలో నువ్వు అనుభవించాలి ఫీలింగు, అది గోల్డ్ వాచ్ పెట్టినా రాదు. గది అంటే విజయం. అర్థమైందా? ఇట్లాంటి మస్తు జరిగినాయి. సో ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు ఇవన్నీ చూసుకోవాలి. ఆ మొబైల్ నెంబర్లలో ఎండింగ్లో ఇవి ఉండకూడదు. 1 2 3 4 7 8 ఉండకూడదు. ఇవి ఉండి మళ్ళీ బ్యాడ్ వచ్చి వెరీ బ్యాడ్ వచ్చి ఇక మీ జీవితం అంతా ఆగమైపోతుంది. ఇట్లా వచ్చిన వాళ్ళు నేను ఏం చూసినా అంటే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటారు, కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు, ఎప్పుడు గొడవల చుట్టూ తిరుగుతుంటారు. అని ప్రశాంతతే ఉండదు. మళ్ళీ దమ్మిడి సంపాదన అంటే సంపాదిస్తాడు కానీ అసలు ఉండనే ఉండవు. అన్న పైసలు లేవన్న అంటాడు మళ్ళీ. ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, మస్తు ఎంతమంది చూసినా నేను. సో ఇవి ఉండకూడదు. అయినా ఇవి అయిపోయిన తర్వాత మీ ప్రొఫెషన్ వైజ్గా చూసుకోవాలి. మళ్ళీ అంటే మీరు డాక్టరా, లాయరా, లేకపోతే యాక్టరా, పొలిటీషియనా, అగ్రికల్చరా, బిజినెస్, అసలు నీది జాబా, అది ప్రైవేట్ జాబా, గవర్నమెంట్ జాబా, లేదా బిజినెసా, లేదా బ్రోకర్ పని. అంటే బ్రోకర్ పని అంటే మీకు ఫీల్ కావద్దు, అంటే మధ్యవర్తిత్వం, అంటే ఇల్లు చూపించడము, ల్యాండ్ చూపించడము, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అదా, వాటికి కూడా నంబర్లు ఉంటాయి. దానిలో బ్రోకర్లో నువ్వు నెంబర్ 1 బ్రోకర్ కావాలి, కూలీల్లో కూలీ నెంబర్ 1 కావాలి నువ్వు. వెంకటేష్ చేయలే కూలీ నెంబర్ 1 అని. అట్లా అట్లా నీ ఫీల్డ్లో, నువ్వు ఉన్న ఫీల్డ్లో టాప్ కావాలి. టాప్ కావాలంటే అట్లాంటి నెంబర్లు తీసుకోవాలి. నువ్వు టాప్ కావాలి. ఇప్పుడు నా ఫీల్డ్లో నేను టాప్. ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం నేను ఎలా ఉన్నా, ఇప్పుడు ఎట్లా ఉన్నా. మన అసలు విచిత్రం ఏంటంటే ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు ఉన్నారు, పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు. ఇప్పుడు వాళ్ళు నా వీడియోలు చూస్తారు, నా వీడియోలు చూసి నేను చెప్పిన తర్వాత చెప్తుంటారు. ఎట్లున్నది సంగతి, గట్లుంటుంది సబ్జెక్ట్ అనేది. నేను చెప్పిన తర్వాత ఇప్పుడు లైఫ్ టైం గ్రాఫ్ నేను కొత్తగా తీసుకొచ్చిన 3 నెలల క్రితం, తర్వాత ఇప్పుడు చెప్తారు ఎవరో నా శిష్యులో ఎవరో ఎవరో. అర్థమైందా? సబ్జెక్ట్ ఫస్ట్ తీసుకురావడం మనం. ఈ పంచరత్నాలు కూడా మనమే తీసుకొచ్చినాం ఫస్ట్. మనం తీసుకొచ్చిన అందరూ యూట్యూబ్లో ఇవే చెప్తారు. ఇక లక్కీ నేమ్ ఉండాలి, లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, lucky vehicle number, lucky bank account number, lucky marriage, గివి అంటారు. ఇప్పుడు లైఫ్ టైం గ్రాఫ్ 3 నెలలు అయింది కదా, మళ్ళీ చెప్తారు ఇక. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, సబ్జెక్ట్ అనేది చాలా టాప్ బాపు తీసుకురావడం అంటే నువ్వు వాడే మొబైల్ నంబరు, నీ నేము, నీ మ్యారేజ్ డేట్స్, వెహికల్ నెంబర్, ఇవన్నీ ఉంటాయి లెక్క. సో ఇవన్నీ చూసుకొని తీసుకోవాలి. ఇక వీళ్ళు తీసుకోకూడని నంబర్లు ఏంటిది, మొదటి నుంచి చెప్తున్నా. 49 నంబర్ తీసుకోవద్దు, 31 నంబర్ తీసుకోవద్దు, ఇవన్నీ 4 నంబర్లు. తర్వాత 58 నంబరు తీసుకోవద్దు, 4 నంబరు. తర్వాత 67 నంబరు తీసుకోవద్దు, 4 నంబరు. ఇక 35 నంబరు తీసుకోవద్దు, 8 నంబరు. 44 నంబరు తీసుకోవద్దు, 8 నంబరు. 53 నంబరు తీసుకోవద్దు, 8 నంబరు. 62 నంబరు తీసుకోవద్దు, 8 నంబరు. ఇక 34 నంబరు తీసుకోవద్దు, 34 నంబరు 7. తర్వాత ఇంకా ఏ నెంబర్ తీసుకోవద్దు అంటే 43 నంబరు తీసుకోవద్దు, ఇది 7 నంబరు. 52 నంబరు తీసుకోవద్దు, నాదే స్పెషల్, నాకే జరిగింది. ఇది అయిపోయింది. ఇవన్నీ తీసుకోవద్దు, ఇవన్నీ రాంగ్. ఓకే, ఇక వీటినే కాకుండా దీంట్లో ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఇంకొక స్పెషల్ నంబర్ చెప్పబోతున్నా. అది గట్లా మీ మొబైల్ నంబర్లో ఉంటే మాత్రం తప్పకుండా మీరు ఆత్మహత్యలు చేసుకుంటారు.
ఇట్లాంటి నంబర్ మీ టోటల్ మీరు క్యాలిక్యులేషన్ చేస్తే 48 నంబర్ వచ్చిందా 100% ఆత్మహత్యలు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, నేను చెప్పింది జూలై 10వ తారీఖు చెప్పిన 2024లో జూలై 10వ తారీఖు చెప్పిన ఆగస్టు 10వ తారీఖే వేణుస్వామి గారు నేను మా కుటుంబం ఆత్మహత్య చేసుకుంటాం అని చెప్పేసిండ్రు. వాళ్ళ మొబైల్ నెంబర్ మొత్తం కుడితే గిదే వచ్చింది. <laughs> ఎంత బాగుంది చూడండి. అందరికీ జాతకాలు చెప్పే ఆయన మొబైల్ నెంబర్కి ఇట్లుంది అది నేను ముందే చెప్పిన. ఎట్లా చూడండి. ఇంకో mobile number, personal mobile number 49 వచ్చింది ఆయనది. ఆయన చెప్పింది స్వయాన, మేము ఈ నెల నుంచి అసలు మాకు చాలా బాధ అవుతుంది, నేను 15 కిలోల బరువు తగ్గిపోయినా. చూసిందా, గిట్లుంటాయి మొబైల్ నెంబర్లు. మీరు ఎంత జ్యోతిష్యులైనా, వాస్తు పండితులైనా, న్యూమరాలజిస్టులైనా, తోపులు బాపులైనా మీ మొబైల్ నెంబర్ బాగలేకపోతే, చాలామంది నేను మొబైల్ నెంబర్లు చూస్తుంటా యూట్యూబ్లో, వాళ్ళందరి న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజీ, వాస్తు పండితులు. ఇక మనం ఏం చెప్తాం, వాళ్ళే గురువులు కదా, ఇంకా తర్వాత వాళ్ళకి తెలుస్తుందిలే మన వీడియో చూసి. ఒక ఆయన ఇంకొక గురువుకైతే ఇగో 8 8 8 8, ఓ నాకు మంచి నెంబర్ అంటుండ ఆయన. ఇగో తెలుసుకో మీ మంచి నెంబర్ ఏందో నాకు తెలియదా. పెద్ద పెద్ద గురువులు, పెద్ద పెద్ద అసలు యూట్యూబ్ స్టార్స్ వాళ్ళు. ఇట్లాంటి నెంబర్స్ వాడి మీ జీవితాలు ఆగం చేసుకోకండి. మీరు గురువుల పొజిషన్లో ఉండి వేరే వాళ్ళతో చెప్పించుకోకండి. సో అందుకోసం ఇట్లాంటి నెంబర్లు వాడకండి. ఖచ్చితంగా నేను చెప్తున్నా, లక్కీ మొబైల్ నెంబర్ మీ జీవితాన్ని 100% లక్కీ మొబైల్ నంబర్ మిమ్మల్ని జీవితంలో చాలా ఎదుగుదలకు తీసుకొస్తుంది, మార్పు తీసుకొస్తుంది. This is the guarantee subject. నేను గ్యారంటీ కాదు, నేను ఎంత ఇప్పుడు 46 సంవత్సరాలు, ఇంకో 20-30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పోతాం. నేను కాదు గ్యారంటీ, సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. 4000 సంవత్సరాల క్రితం numerology నెంబర్స్ ఉన్నాయి. ఇది సైన్స్. బటన్ ఎవరేస్తే వాళ్ళ లైట్ ఎట్లా వెలుగుతుందో ఈ సైన్స్లో ఈ నంబర్ సరిగ్గా ఉపయోగించుకున్న వానికి నెంబర్ 1 అవుతారు, దీంట్లో డౌట్ లేదు. తప్పకుండా మీ లక్కీ మొబైల్ నెంబర్ తీసుకొని మీ జీవితంలో అపర కుబేరులు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Happy Bharat, happy world.